Hi అండి, welcome to Chamu's kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ chanagapappu కొబ్బరి కర్రీ అండి. ఈ కర్రీ మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేస్తారా? దానికి కావాల్సిన పదార్థాలు: ఏడు ఎగ్స్ తీసుకున్నానండి, పావు కిలో ఉల్లిపాయలు తీసుకున్నాను, టమాటాలు ఒక రెండు తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు ఒక పది దంచుకుని పెట్టుకున్నాను, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు సగానికి కట్ చేసుకుని చీరికలు చేసుకున్నాను, గరం మసాలా, ధనియా పౌడర్, పసుపు, అల్లం పేస్టు, సాల్ట్, కారం అనండి. శనగపప్పు ఉడకబెట్టుకుని పెట్టుకున్నాను ఒక యాభై గ్రాములు. ఇప్పుడు రెడీ చేసుకుందాము కర్రీ. బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకుని వెల్లుల్లిపాయలు మగ్గబెట్టుకుని ఉల్లిపాయలు వేసేసుకొని మంచిగా మగ్గబెట్టేసుకోవటమేనండి. చాలామందికి తెలియదు అనుకుంటున్నాను, అయితే నాకు కూడా తెలియదు, కొంతమందికి తెలిసి ఉండొచ్చండి. ఇప్పుడు టమాటా వేసుకుని అది కూడా మంచిగా మగ్గబెట్టుకోవాలి. ఎగ్స్ ఎక్కువేం వేపుకోకర్లేదు, కొంచెం వేపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు గరం మసాలా, కారం, సాల్ట్, అల్లం పేస్టు అంతా కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు మంచిగా మగ్గిన తర్వాత ఇవన్నీ వేసుకోవాలి. మంచిగా సిమ్లో పెట్టుకొని మంచిగా మగ్గబెట్టుకోవాలండి. ఇలా ఇప్పుడు వాటర్ పోసుకుందాము. సరిపడినన్ని వాటర్ పోసుకోవాలి. కలుపుకుంటే తెలుస్తుంది కదా మీకు. ఇప్పుడు ఇలా ఉడుకుతుంది కదా, మంచిగా ఆయిల్ పైకి తేరి. ఇప్పుడు ఎగ్స్ వేపుకుని పెట్టుకున్నాను కొంచెం లైట్గానే, అవి వేసుకుని శనగపప్పు కూడా వేసేసుకోవాలి. లాస్ట్లో నేనండి ఇంకా మగ్గిపోతున్నాయి, వాటర్ అయిపోవచ్చినాయి అన్నప్పుడే వేసుకోవాలి ఎగ్స్, శనగపప్పుని. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు తీసుకుందాము. మంచిగా ఒక్కసారి కలుపుకోవాలి పచ్చిమిరపకాయలు అవన్నీ. కరివేపాకు వేసేసుకోవాలండి. రెడీ అయిపోయింది. చాలా సింపుల్ chanagapappu ఎగ్ కర్రీ అండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో అంతా చూడండి. రెడీ అయిపోయిందండి. Thanks అండి చూసినందుకు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తానండి. కొంచెం సపోర్ట్ చేయండి.